Amber Enterprises India Limited company. ఈ కంపెనీ నైన్టీన్ నైన్టీలో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ రూమ్ ఏసీ మార్కెట్లో more than seventy percent share maintain చేస్తుంది అనమాట. సో కంపెనీ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి లుధియానా, పంజాబ్లో ఉంది. సో ఈ కంపెనీ బిజినెస్ అండ్ ప్రోడక్ట్స్ గురించి మాట్లాడినట్లయితే company mainly air conditioners, A C components like heat exchangers, motors, cabinets, plastic parts, sheet metal parts కానీ మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది అనమాట. So not only finished A Cs but also complete solutions from designing to assemble వరకు ప్రొవైడ్ చేస్తుంది ఈ కంపెనీ. సో అంబర్ ఎంటర్ప్రైజెస్కి మెయిన్ క్లయింట్స్ ఎవరంటే వోల్టాస్, Daikin, L G, Panasonic, Hitachi, Whirlpool and అలాగే బ్లూ స్టార్ లాంటివి ఈ కంపెనీకి క్లయింట్స్ అనమాట. సో షార్ట్ టర్మ్ అనాలిసిస్ గురించి మాట్లాడినట్లయితే షార్ట్ టర్మ్లో సమ్మర్ డిమాండ్ పెరిగిన టైంలో కంపెనీ సేల్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటాయి. సీజనల్ డిమాండ్ వల్ల కొన్ని ఫ్లక్చుయేషన్ వస్తాయి, కానీ బ్రాండ్ టైఅప్స్ వల్ల కన్సిస్టెంట్ గ్రోత్ మెయింటైన్ చేస్తుంది. సో లాంగ్ టర్మ్ అనాలిసిస్ గురించి మాట్లాడినట్లయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం లాంగ్ టర్మ్లో ఇండియాలో ఎయిర్ కండిషనర్ పెనిట్రేషన్ చాలా తక్కువగా ఉంది. Around eight to ten percent మాత్రమే ఉందంట. సో ఫ్యూచర్లో క్లైమేట్ చేంజ్, రైజింగ్ టెంపరేచర్స్ అలాగే అర్బనైజేషన్ వల్ల ఏసీ డిమాండ్ పెరిగేది. సో దాంతో అంబర్ ఎంటర్ప్రైజెస్కి లాంగ్ టర్మ్లో పెద్ద అడ్వాంటేజే ఉందని స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. So present stock market price గురించి మాట్లాడినట్లయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం అంబర్ ఎంటర్ప్రైజెస్ స్టాక్ మార్కెట్లో ప్రీమియం వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతుంది. సో ఇన్వెస్టర్స్కి లాంగ్ టర్మ్ వాల్యూని క్రియేట్ చేయడానికి కంపెనీ ఫండమెంటల్స్ అనేది స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఫైనల్లీ సింపుల్గా చెప్పాలంటే అంబర్ ఎంటర్ప్రైజెస్ అంటే ఇండియా ఏసీ ఇండస్ట్రీకి ఒక బ్యాక్ బోన్ లాగా పనిచేస్తున్న కంపెనీ. సో వస్తున్న అంటే కమింగ్ ఇయర్స్లో ఏసీ డిమాండ్ బూమ్ అవుతుంది కాబట్టి అంబర్ ఎంటర్ప్రైజెస్కి పెద్ద స్కోప్ అనేది ఉంది.